ఫ్రెండ్స్, అందరికీ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా మొత్తం అన్నీ ఒకసారినే పెట్టేశాను. విజయదుర్గమ్మ వారు, నరసింహస్వామి, లక్ష్మీ తల్లి, వెంకటేశ్వర స్వామి, అందరూ, శివుడు, పార్వతి, వినాయకుడు, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, శివయ్య, అలాగే ఇవన్నీ ఇక్కడ రేణుక పుట్లం తల్లి అందరూ పెట్టేశాను ఫ్రెండ్స్. పూజ చేశాను శ్రావణ మాసంలో. ఇవాళ బుధవారం కదా, గణపతి స్వామికి 5 పెట్టాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడేమో విష్ణుమూర్తి, తాళబేలు అంటే విష్ణుమూర్తి అంటారు కదా. బాగుందా ఫ్రెండ్స్? అలంకరణ ఎలా ఉందో చెప్పండి. అన్ని పటాలకి మూడు మూడు చెప్పున పెట్టుకుంటా వచ్చా అలంకరణ. ఇక్కడ కాడ లేదని చెప్పి ఇక్కడ కింద పెట్టాను ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? చక్కగా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నా దాంట్లో అశోక్ కుమార్ అని, బి అశోక్ కుమార్ అని వస్తుంది ఫ్రెండ్స్. దాన్ని కూడా సపోర్ట్ చేయండి. ఆ పేరు మీద క్లిక్ చేయగానే కింద నేమ్స్ ఇస్తాం కదా మనం, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని అలా ఏదో ఒకటి కింద ఇస్తాం కదా శుక్రవారం అని. అలా నేమ్ దగ్గరే B Ashok Kumar -J1M, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 1K దగ్గరలో ఉంది, అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇదిగోండి, నేనైతే ఇలా పెట్టుకున్నాను, దగ్గరగా చూపిస్తాను ఒకసారి. అదిగోండి, చక్కగా గవ్వలు ఉండే ఫ్రెండ్స్, గవ్వలు ఎక్కడ ఉన్నాయి చూడాలి, చూసి గవ్వలు కూడా పెడతా లక్ష్మీ తల్లి దగ్గర. ఆ గవ్వలు ఎక్కడ మిస్ అయినాయి చూడాలి. ఇంకోండి ఫ్రెండ్స్, శివుడు, పార్వతి, అలాగే విష్ణుమూర్తి. ఇదిగోండి ఇక్కడ ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారు, ముగ్గురు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అంటారు కదా. ఇదిగోండి, ఆవు అంటే అందరు దేవుళ్ళు ఉంటారని అంటారు కదా, అందుకని ఆ పటం తీసుకున్నా. ఇక్కడ రేణుక పుట్టలం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్ లాంగ్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. అలాగే B Ashok Kumar -J1M, మా వారి ఛానల్ పేరు. నా ఛానల్ పేరు కే సునీత 4281. ఈ రెండు ఛానల్స్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒకటేమో బి అశోక్ కుమార్ ఏమో 1K దగ్గరలో ఉంది, కే సునీత అనే ఐడి ఏమో 2K దగ్గరలో ఉంది. రెండు ఐడీస్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మెట్టేజ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తే చూడండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఒక్కసారి చూపించి క్లోజ్ చేసేద్దాం, ఎందుకంటే శ్రావణ మాసం కదా, మొన్న కుదరలేదు, ఇక ఇవాళ చేశాను. ఇక ఇక్కడేమో రెండు ఒత్తులు పెట్టి ఇక్కడ 5 ఎందుకు పెట్టానంటే, 5 అంటే వినాయకుడికి ఇష్టం, అందుకనే 5 పెట్టుకొచ్చాను ఫ్రెండ్స్. సంకట చతుర్థి కూడా కుదిరితే నేను చేస్తాను. ప్లేస్ ఉంది కదా, చక్కగా చేసుకోవడానికి బాగుంది, చేస్తాను. చేసినప్పుడు కూడా నేను చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటనేది. మెయిన్ తెల్ల జిల్లేడు గరిక కావాలి ఫ్రెండ్స్. చూస్తాను, చూసి చేస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ సపోర్ట్ చేయండి రెండు ఛానల్స్ని.